అందరికీ నమస్కారం. ఈరోజు మకర రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చెయ్యండి.
ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి లక్ష్మీదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. దాంపత్య జీవితం చాలా అన్యోన్యంగా, ప్రేమగా సాగుతుంది. మీ భాగస్వామితో మీ బంధం మరింత దృఢపడి మధురమైన క్షణాలను ఆస్వాదిస్తారు. గతంలో మీరు చేసిన పొరపాట్ల ఫలితాలు ఈరోజు ప్రతికూలంగా ప్రభావితం చేస్తాయి. పాత సమస్యలు మళ్లీ తలెత్తి ఇబ్బంది పెడతాయి. ఈ రాశి వారికి ఈరోజు అదృష్టం కలిసొస్తుంది. కొత్త ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీరు హాజరయ్యే కార్యక్రమాలు విజయవంతమవుతాయి. అక్కడ మీకు కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వైద్య రంగంలో పనిచేసే వారికి చాలా మంచి రోజు. వారి సేవలకు గుర్తింపు, గౌరవం లభిస్తాయి. ఇంజనీరింగ్ రంగ విద్యార్థులకు, నిపుణులకు ఈరోజు అద్భుతమైన విజయాలను తెచ్చిపెడుతుంది. మీ ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తవుతాయి. ప్రయాణాలలో, ముఖ్యంగా రాత్రిపూట ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. మీ వస్తువుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆర్థిక పెట్టుబడులు మంచి లాభదాయకంగా ఉంటాయి. తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. సోషల్ మీడియాలో మీ పోస్టుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఈ రోజు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వలన తప్పులు జరిగే అవకాశం ఉంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. సమాజంలో మీకు గౌరవం, మర్యాద పెరుగుతాయి. మీ మాటలకు విలువ ఇస్తారు. గృహ అలంకరణ లేదా మరమ్మతుల పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఇంటి వాతావరణం ఆహ్లాదకరంగా మారుతుంది. ఆహార విషయంలో జాగ్రత్త వహించడం అవసరం. బయటి ఆహారం తినడం వల్ల అజీర్తి సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. క్రీడలలో పాల్గొనే వారికి విజయాలు వరిస్తాయి. మీ శారీరక దృఢత్వం అందరినీ ఆకట్టుకుంటుంది. మీ సంకల్ప బలం పెరుగుతుంది. అనుకున్న పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం రెట్టింపవుతాయి. ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. స్నేహితుల నుంచి అనూహ్యమైన సహాయ సహకారాలందుతాయి. మీ సంబంధాలు మరింత బలపడతాయి. చేపల వ్యాపారంలో ఉన్నవారు వాతావరణ పరిస్థితుల వల్ల నష్టాలను ఎదుర్కొంటారు. చేపల మార్కెట్లో డిమాండ్ తగ్గిపోవడం వల్ల ఆదాయం తగ్గుతుంది. అపరిచిత వ్యక్తులతో అనవసర వాదనలకు దిగితే నష్టం తప్పదు. మీ మాటలు, చేతలపై నియంత్రణ కోల్పోకుండా జాగ్రత్త పడాలి.
పుస్తక సమీక్షలు రాయడంలో మీరు విఫలమవుతారు. వాటికి తగిన గుర్తింపు లభించదు. కొత్త ప్రదేశాలను సందర్శిస్తారు. ప్రయాణాలు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. ఆధ్యాత్మిక యాత్రకు వెళ్లడానికి ప్రణాళికలు సిద్ధమవుతాయి. పవిత్ర స్థలాల సందర్శన మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. నాటక, డ్రామా రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. వారి ప్రదర్శనలు ప్రశంసలు పొందుతాయి. విహారయాత్రలు, తీర్థయాత్రలు చేయడానికి ఈ రోజు అనుకూలమైనది. ప్రయాణాలు మీకు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. చట్టపరమైన విషయాలలో అప్రమత్తంగా ఉండాలి. అనవసరమైన ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది.
పరిశ్రమల రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. కొత్త అవకాశాలు లభిస్తాయి. జల వనరులకు సంబంధించిన పనులలో చక్కటి ఫలితాలు ఉంటాయి. నీటి నిర్వహణ విషయంలో మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీరు మీ వృత్తిపరమైన నైపుణ్యాలను అభివృద్ధి చెయ్యలేరు. పోటీదారుల నుంచి వెనుకబడిపోతారు. విద్యుత్ సంబంధిత పనుల్లో ఇబ్బందులు ఎదురవుతాయి. ముఖ్యమైన పనుల సమయంలో విద్యుత్ అంతరాయం ఏర్పడుతుంది. మీ స్వీయ నమ్మకం రెట్టింపవుతుంది. ఏ సమస్య వచ్చినా ఎదుర్కొనే శక్తి లభిస్తుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం సరైనదేనని నమ్ముతారు. అంతర్గత శాంతిని అనుభవిస్తారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ధ్యానం ద్వారా మీరు మరింత మానసిక స్థిరత్వం పొందుతారు. ఆలోచనాత్మక ఆటలలో లేదా పజిల్స్లో పాల్గొని విజయం సాధిస్తారు. మీ విశ్లేషణాత్మక సామర్థ్యం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో సమయం గడపడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. పాత విభేదాలు తొలగి ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. కళల పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది మరియు ఆ రంగంలో ప్రశంసలు పొందుతారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. రోజంతా మానసిక ప్రశాంతత కోసం ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ మంత్రం మీకు సానుకూల శక్తిని అందిస్తుంది. వృత్తి అభివృద్ధికి సంబంధించిన అవకాశాలు ఈ రోజు చేజారిపోతాయి. మీ నైపుణ్యాలకు తగిన గుర్తింపు లభించకపోవడం వల్ల నిరాశ చెందుతారు. మీ మనోభావాలు స్థిరంగా ఉంటాయి. మీరు ప్రశాంతంగా ఉంటారు. మీ భావోద్వేగాలను మీరు చక్కగా నియంత్రించుకుంటారు. మీరు పర్యావరణం పట్ల శ్రద్ధ వహిస్తారు. ప్రకృతితో మమేకమవుతారు. పచ్చదనాన్ని పెంచడంలో మీ వంతు కృషి చేస్తారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీకు నూతనోత్తేజం లభిస్తుంది. శారీరకంగా, మానసికంగా మీరు చాలా ఉత్తేజంగా ఉంటారు.
నాట్యం పట్ల ఆసక్తి పెరుగుతుంది. నృత్య ప్రదర్శనలలో పాల్గొంటారు. మీ స్వీయ నమ్మకం ఈరోజు చాలా బలంగా ఉంటుంది. ఇతరుల సహాయం లేకుండా మీ పనులు పూర్తి చేసుకుంటారు. ఆధ్యాత్మిక చింతనతో మనశ్శాంతి పొందుతారు. ధ్యానం, పూజల ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. సోషల్ మీడియాలో అనవసరమైన విమర్శలు ఎదురవుతాయి. నెగటివ్ కామెంట్ల వల్ల మానసిక బాధ కలుగుతుంది. విద్యార్థులకు ఈరోజు అద్భుతంగా ఉంటుంది. వారు తాము నేర్చుకున్న విషయాలపై పూర్తి పట్టు సాధిస్తారు. శారీరక వ్యాయామం పట్ల పూర్తిగా నిర్లక్ష్యంగా ఉంటారు. వ్యాయామం లేకపోవడం వలన ఆరోగ్యం దెబ్బతింటుంది. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనడం ఆత్మసంతృప్తినిస్తుంది. సంప్రదాయాల పట్ల మీ గౌరవం పెరుగుతుంది. కోచింగ్ మరియు శిక్షణ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులకు మార్గనిర్దేశం చేస్తారు. మీ జీవన శైలిలో సానుకూల మార్పులు వస్తాయి. ఆరోగ్యకరమైన అలవాట్లను అలవర్చుకుంటారు. మీ కూర్పు నైపుణ్యాలు ఈరోజు మెరుగుపడతాయి. కళాత్మక పనులలో విజయం సాధిస్తారు.
లైఫ్ కోచుల సహాయంతో మీరు మీ జీవిత లక్ష్యాలలో స్పష్టతను పొందుతారు. మీ వ్యక్తిగత సమస్యలకు సరైన పరిష్కార మార్గాలు కనుగొంటారు. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో మీరు చురుకుగా పాల్గొనలేరు. ఇతరుల నుండి విమర్శలు ఎదురవుతాయి. సామాజిక బాధ్యతను నిర్వర్తించడంలో వెనుకబడిపోతారు. మీ సృజనాత్మక ఆలోచనలు ఫలిస్తాయి. కళారంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. మీ సంక్షేమం గురించి మీకు మంచి ఆలోచనలు వస్తాయి. మీ శ్రేయస్సు కోసం కృషి చేస్తారు. వృత్తి జీవితంలో మీరు కోరుకున్న పురోగతి సాధిస్తారు. ముఖ్యమైన కెరియర్ నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం. భవిష్యత్తు సాంకేతికత గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు. కొత్త ఆవిష్కరణలలో పాల్గొంటారు. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. కొత్త పద్ధతులను అవలంబిస్తారు. బీమా సంబంధిత విషయాలలో అనుకూల ఫలితాలు వస్తాయి. కొత్త పాలసీలు తీసుకోవడానికి ఇది మంచి సమయం. దివ్య చింతనలో మీరు లీనమవుతారు. మీ మనస్సు ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మానసిక ఉల్లాసం పొందుతారు. పుస్తక పఠనం ద్వారా జ్ఞానం పెరుగుతుంది. కొత్త పుస్తకాలను చదవడానికి ఆసక్తి చూపుతారు. మీరు పాల్గొనే వర్క్షాప్లు మీకు కొత్త జ్ఞానాన్ని అందిస్తాయి. మీ నైపుణ్యాలు పెరుగుతాయి. ముఖ్యమైన వ్యక్తులతో జరిగే సమావేశాలు మీకు లాభదాయకంగా ఉంటాయి. మీరు అనుకూలమైన ఒప్పందాలు చేసుకుంటారు. ఈరోజు మీరు సమయాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తారు. పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. మీ సంబంధాలలో అపనమ్మకం పెరుగుతుంది. మీ మాటలను ప్రజలు తప్పుగా అర్థం చేసుకుంటారు. శుభార్తక్రియలు నిర్వహించడానికి మీరు మానసికంగా సిద్ధంగా ఉండరు. ఈరోజు శుభకార్యాలు వాయిదా పడతాయి. మీరు చెయ్యాలనుకున్న సామాజిక సేవా కార్యక్రమాలకు అవరోధాలు ఎదురవుతాయి. ధనాన్ని వెచ్చించే విషయంలో ఇబ్బందులు కలుగుతాయి. మీ వ్యక్తిత్వం ఈరోజు మరింత ఆకర్షణీయంగా, ప్రభావవంతంగా ఉంటుంది. ఇతరులు మీ మాటలకు, తీరుకు బాగా ప్రభావితమవుతారు. ఊహించని ధనలాభం ఈరోజు మీ సొంతమవుతుంది. పాత అప్పులు తీర్చడానికి ఇది సరైన సమయం. కార్యాలయంలో మీ పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. తోటి ఉద్యోగులు మిమ్మల్ని అభినందిస్తారు. ముఖ్యమైన ప్రాజెక్టులను సునాయాసంగా పూర్తి చేస్తారు. టెక్నాలజీ రంగంలో ఉన్నవారికి పురోగతి ఉంటుంది. కొత్త ఆవిష్కరణలు చేస్తారు. వ్యక్తిగత అభివృద్ధికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. నూతన విషయాలు నేర్చుకుంటారు. మీ వ్యవహారిక నైపుణ్యాలు ఈ రోజు చాలా ఉపయోగపడతాయి. మీరు సంక్లిష్ట సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. పశుపోషణ ద్వారా మంచి లాభాలు లభిస్తాయి. జంతువు ఆరోగ్య సంరక్షణకు తగిన చర్యలు తీసుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో లావాదేవీలు మీకు లాభదాయకంగా ఉంటాయి. మంచి అవకాశాలు వస్తాయి. దూరపు ప్రయాణాలు, అనవసర ఖర్చుల వలన ధనం వృధా అవుతుంది. అనుకోని ఆర్థిక నష్టాలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అధికారుల నుండి అపార్థాలు, కఠినమైన విమర్శలు ఎదురవుతాయి. మీ పనికి సంబంధించిన ముఖ్యమైన అనుమతులు ఆలస్యమవుతాయి లేదా తిరస్కరించబడతాయి. మీరు చేస్తున్న పనిలో కొత్త ఆవిష్కరణలు చేస్తారు.
మీ వినూత్న ఆలోచనలకు గుర్తింపు లభిస్తుంది. మీరు మీ ప్రతిభను మరింతగా అభివృద్ధి చేసుకుంటారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 2. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి కాషాయం రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.